Icon star Allu Arjun, Kollywood director Atlee కాంబినేషన్లో ఓ సినిమా రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఈ సైన్స్ ఫిక్షన్ ఫిలింని భారీ బడ్జెట్తో సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది. కేవలం అనౌన్స్మెంట్ వీడియోతోనే ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయికి వెళ్ళిపోయాయి. ఇందులో అల్లు అర్జున్ ట్రిపుల్ రోల్లో పోషిస్తున్నట్లు వినికిడి. తాజాగా ఈ సినిమాకి అదిరిపోయే టైటిల్ని లాక్ చేసినట్లు తెలుస్తోంది. బన్నీ అట్లీ కాంబోలో మూవీకి ఐకాన్ అనే టైటిల్ని ఖరారు చేసినట్లు సమాచారం. నిజానికి ఇదే టైటిల్తో గతంలో అల్లు అర్జున్ ఓ సినిమా చేయాలనుకున్నాడు. వేణు శ్రీరామ్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాతగా ఈ ప్రాజెక్టుని ప్లాన్ చేశారు. కానీ ఏవో కారణాల వల్ల పట్టాలెక్కలేదు. అయితే ఐకాన్ టైటిల్ ఎంతగానో నచ్చిన బన్నీ ఆ టైటిల్ను అట్లీ ప్రాజెక్టుకి సూచించినట్లు వినికిడి. అల్లు అర్జున్కి ఐకాన్ స్టార్ అనే ట్యాగ్ ఉంది. పైగా ఐకాన్ అనేది యూనివర్సల్ అప్పీల్ ఉన్న క్యాచీ టైటిల్. అందుకే ఇదే టైటిల్ని లాక్ ఫిక్స్ చేయాలని మూవీ టీం భావిస్తున్నట్లు టాక్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లీ అల్లు అర్జున్ మూవీ టైటిల్ ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.